కానీ మొన్నటి ఎన్నికలకు ముందు సార్, కరెక్ట్గా మీకు జనసేన నుంచి చాలా ప్రెజర్ ఉంది పార్టీలోకి రావాలనేది అప్పట్లో చాలా ప్రచారం జరిగింది.
అంటే తెలుగుదేశం పార్టీ నుంచే చాలా పెద్ద మనిషి, ఇవాళ లోకేష్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే ఒక పెద్ద మనిషి, అంటే పేరు చెప్పడం నైతికంగా బాగుండదు కదా, జనసేన తరపు నుంచి కంటెస్ట్ చేయమని అడిగారు 2024 ఎలక్షన్స్. నేను దాన్ని కాదని చెప్పాను. అంటే జనసేన తరపు నుంచి కదా ప్రతిపాదన రావాలి, అప్పుడు అది వచ్చుంటే ఏం చేసేవాడిని అనేది అది వేరే మ్యాటర్. బట్ నాకు జనసేన నుంచి అడగలేదు, కానీ జనసేన తరపు నుంచి కంటెస్ట్ చేయమని చెప్పి టీడీపీ కోర్ మెంబర్స్ ఎవరన్నా అనుకోండి, లోకేష్ గారా, చంద్రబాబు నాయుడు, హైకమాండ్ ఎవరన్నా కానీ ఇలా లోకేష్ గారికి సన్నిహితంగా ఉండే అత్యంత ఈ వ్యక్తి పర్సనల్గా
చేసుంటే మంత్రిగా ఉండేవాళ్ళం ఈరోజు.
అంటే ఇక అలానే కాదు, ఇంకా అంటే టీడీపీ తరపున కంటెస్ట్ చేయమని అడగలా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.